హాయ్, నమస్తే, welcome to Y R T V. Telangana రాష్ట్రంలో ఏ రంగ ఏ రంగాన్ని చూసినా రైతులు కావచ్చు, ఇటు విద్యార్థులు కావచ్చు, ప్రైవేట్ రంగం సంబంధించిన ఉద్యోగులు కావచ్చు, ప్రభుత్వం సంబంధించిన ఉద్యోగులు కావచ్చు, యువకులు కావచ్చు, ఎవరిని చూసినా కూడా చాలా వరకు అయితే ప్రభుత్వం ఇది చేస్తా అన్నది అది చేస్తా అన్నది పద్నాలుగు నెలలు గడిచింది, ఇప్పటికి కూడా ఏమాత్రం కూడా సోయి లేకుండా వ్యవహరిస్తుందని చాలా పెద్ద ఎత్తున అయితే మండిపడుతున్నారు. ఇక వాస్తవంగా తెలంగాణలో రైతుల పట్ల కావచ్చు, ఏదైతే ముఖ్యంగా విద్యా వ్యవస్థ మీద కూడా చాలా పెద్ద ఎత్తున ఏదో కుట్ర ఉన్నట్టయితే ప్రభుత్వం చర్యలు అంటే కుట్ర ఉన్నట్టయితే భావిస్తున్నట్టయితే చాలా వరకు అయితే అర్థమవుతున్న పరిస్థితి. మరి తెలంగాణలో మరి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఎంతసేపు కమాండ్ కంట్రోల్ రూమ్లో రివ్యూ మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటున్నాడు, కానీ మరి అవి ఎంతవరకు అమల్లోకి వస్తున్నాయి, ఏం చేస్తున్నాడు అనే అంశాలు అయితే వాస్తవంగా ఇప్పటి వరకు బయటకు వచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇక తెలంగాణలో ఇక మళ్ళీ కేసీఆర్ వస్తాడు అని అయితే పెద్ద ఎత్తున అయితే ప్రచారం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఏదైతే భారీ బహిరంగ సభ పెడతారని కూడా విస్తృతంగానైతే ఒక చర్చ నడుస్తున్నట్టయితే మనం చూస్తున్నాం. రజతోత్సవానికి సంసిద్ధం, పంతొమ్మిదిన బీఆర్ఎస్ కార్యవర్గ భేటీ, కేసీఆర్ అధ్యక్షతన తెలంగాణ భవన్లో రజతోత్సవ ఆవిర్భావ కార్యక్రమాల నిర్వహణ, బీఆర్ఎస్ సంస్థాగత నిర్మాణంపై విస్తృత చర్చ, భవిష్యత్తు కార్యాచరణపైన నేతల సమాలోచన, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వెల్లడి. ఇక ఈ నెల పంతొమ్మిదిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించాలని పార్టీ అధినేత కె చంద్రశేఖరరావు నిర్ణయించారు. పంతొమ్మిదిన మధ్యాహ్నం ఒకటి గంటల నుంచి హైదరాబాద్లోని పార్టీ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో ఈ సమావేశం జరగనున్నది. అధినేత కేసీఆర్ అధ్యక్షతన పార్టీ రాష్ట్ర కార్యవర్గ జిల్లా పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో విస్తృత స్థాయి సమావేశ ఏర్పాటు చేయనట్లు party working president K T Rama Rao తెలిపారు. ఇక బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు కావస్తున్న నేపథ్యంలో పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల నిర్వహణతో పాటు పార్టీ సభ్యత్వ నమోదు, పార్టీ నిర్మాణ తదితర నిర్మాణాత్మక అంశాలపై విస్తృత స్థాయిలో చర్చించినట్టు కేటీఆర్ అయితే తెలిపినట్టు ఇక్కడ ఇక్కడ వంశం అయితే చూడవచ్చు. అంటే తెలంగాణలో ఏదైతే కేసీఆర్ బర్త్డే అని చెప్పి కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఫిబ్రవరి పంతొమ్మిది నాడు చాలా పెద్ద ఎత్తున కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. దానికి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి తా ప్రస్తుత ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొంటున్నట్టయితే సమాచారం. ఇక మొత్తానికి కేసీఆర్ మళ్ళీ బయటికి వచ్చి పెద్ద ఎత్తున కూడా ప్రణాళికలు రూపొందిస్తున్నాడు. ప్రభుత్వానికి ఇన్ని రోజులు అంటే కేసీఆర్ రావట్లేదు, కేసీఆర్ రావట్లేదు అని అయితే పెద్ద ఎత్తున ప్రచారం అయితే నడిచింది. మరి కేసీఆర్ కూడా బయటికి వస్తున్నట్టు కూడా చాలా వరకు అయితే చర్చ నడుస్తుంది. అంటే ప్ర ఇప్పటి వరకే ఇటు కేటీఆర్, హరీష్ రావు, అటు కవిత ఈ ముగ్గురే కాక కా అంటే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులతోటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా తట్టుకోలేకపోతుంది. ఇప్పుడు భారీ ఎత్తున కూడా అంటే కేసీఆర్ బయటికి రా వస్తున్నాడనే నేపథ్యంలో చాలా వరకు అయితే కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులు కూడా కొంత వాళ్ళు భయాందోళనకు గురవుతున్నట్టయితే కూడా మనకు అర్థమవుతున్న పరిస్థితి. ఇక తెలంగాణలో అంటే గతంలో హాస్పిటల్కి సంబంధించి చాలా వరకు కూడా మంచి మంచి సేవలు అందించారు. ఏదైతే గర్భిణీ స్త్రీలు గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టుకునేటువంటి రోజులు కూడా చాలా వరకు చూసినాం. ఇక ప్రసవాలు కూడా చాలా ఎక్కువ మోతాదులో కూడా గతంలో ఎక్కువ జనన రేట్లు కూడా పెంచింది ప్రభుత్వ హాస్పిటల్. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే హాస్పిటల్లో బెడ్లు కూడా కరువై అక్కడ అంటే వైద్య సేవలు కూడా వినియోగించుకోలేని సిచ్యువేషన్లో రోగులు ఉన్నట్టు కూడా అర్థమవుతుంది. అంటే అక్కడ చాలా వరకు కూడా అపరిశుభ్రత కావచ్చు, నాణ్యమైన వైద్య సేవ లేకపోవడం కావచ్చు, మందుల కొరత కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి మొత్తంలో కూడా చాలా వరకు కూడా ఇబ్బందులు గురవుతున్నట్టయితే మనకు అర్థమవుతుంది. చాలా దాఖలా దాఖ దాఖలాలో కూడా చూసాం. ఎందుకంటే ఇటు ఏదైతే వరంగల్ చెందినటువంటి ఏదైతే ఎంజిఎం హాస్పిటల్ కావచ్చు, గాంధీ హాస్పిటల్ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, మందులు లేక ఇబ్బందులు పడ్డ పరిస్థితులు కూడా రోగులు మనం చూసాం. అదేవిధంగా చూసుకుంటే ఎంజిఎం హాస్పిటల్లో రోగులు అయితే చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. ఆపరేషన్ థియేటర్లో కావచ్చు, ఎమర్జెన్సీ వార్డులో కావచ్చు, కరెంటు వేయి చాలా వరకు గంటల తరబడి ఇబ్బందులు ఎదుర్కొని టార్చ్ లైట్ తోటి వైద్య సేవలు కూడా అందించిన పరిస్థితులు కూడా మనం చూసినాం. కొన్ని సందర్భాలు ఎలుకలు గుట్టి అంటే ఎలుకలు కొరికి కూడా ఇబ్బందులకు గురైన పరిస్థితులు కూడా మనం అబ్జర్వ్ చేసాం. అంటే మొత్తానికి తెలంగాణలో మొత్తం కూడా ఏంటంటే గాలి కొదిలేసిరు వైద్య సేవలను అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఇక కేసీఆర్ చేపట్టిన టిమ్స్ నిర్మాణాలను రేవంత్ సర్కారు గాలి కొదిలేసిన ఫలితంగా ఉస్మానియాపై నానాటికి భారం పెరుగుతున్నది. రెండు వేల పడకల సామర్థ్యం ఉన్న దవాఖానను అంతకు మించి రోగులు వస్తున్నారు. దీంతో పేషెంట్లను నేల మీద పడుకోబెట్టి వైద్యులు చికిత్స అందుతున్నారు. ఇది మనం చూడొచ్చు. వాస్తవంగా తెలంగాణలో ఏదైతే తెలంగాణలో పెద్ద దవాఖాన గాంధీ దవాఖాన అంటే చాలా పెద్ద ఎత్తున అక్కడ అంటే చాలా వరకు పేదలు అయితే వస్తుంటారు. మరి వచ్చిన దవాఖానలో ఇక్కడ బెడ్లు కూడా సరిపోకపోవడంతో ఒక పేషెంట్ను ఆ నేల మీద పడకబెట్టి సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఇక మొత్తానికి తెలంగాణలో ఈ ఒక్క దవాఖానే అది ఎక్కడ చూసినా కూడా ఇలాంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఇటు ఎంజిఎం కావచ్చు, అటు గాంధీ ఆసుపత్రి కావచ్చు, అటు చూసుకుంటే ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, ఏ ఎక్కడ చూసినా కూడా రోగులు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. అంటే వాళ్ళు అంటే ఆ గాంధీ హాస్పిటల్కి వెళ్తున్నారంటే ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు ఏదైతే బిల్స్ ఉంటే అవి కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ సంప్రదించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు నాణ్యమైన వైద్యం అందించుకోలేకపోతున్నారు. ఇక గతంలో గత ఇదే మార్చ్ ఫిబ్రవరి నెల అంటే ఫిబ్రవరి నెలలో కావచ్చు, మార్చి నెలలో కావచ్చు, ఆ మిషన్ భగీరథ మిషన్ భగీరథ ద్వారా చాలా వరకు అయితే నీళ్లు లభ్యమైనాయి. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే ఇటు హైదరాబాద్ పట్టణంలో కావచ్చు, ఇతర పట్టణాల్లో కావచ్చు చాలా వరకు కూడా నీటి కొరత ఏర్పడ్డది. దానివల్ల తాగునీరు కూడా అందలేని పరిస్థితి ఉన్నది. దానివల్ల కూడా చాలా వరకు మహిళలు ఇబ్బందులు పడుతున్నారు. గత పదేళ్ల కిందట ఏ విధంగా మహిళలు బిందెలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలిపిర్రో మళ్ళీ అది పునరావృతం అవుతుంది అనేది కూడా మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఫోటోలో చూస్తే సీఎం నియోజకవర్గంలో తాగునీటి సమస్యతో పల్లెలు తండ తరలాడుతున్నాయి. రెండు నెలలు తాగునీరు అందక అవస్థలు పడుతున్నామని, పక్షం రోజులుగా మరీ దారుణంగా ఉందని పేర్కొంటూ కొడంగల్ మండలం టేకల్కోడ్ గ్రామ మహిళలు గురువారం ఇలా కాలి బిందెలతో నిరసనలు తెలిపినట్టయితే ఇక్కడ ఒక మనం ఫోటో కూడా చూడవచ్చు. అంటే అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లోనూ ఈ రకంగా పరిస్థితులు ఉంటే మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఏంది అంటే ఒక ఇంకొక అంశం కూడా మనకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు గెలిచిర్రో ఆ నియోజకవర్గాల్లో ఆ పంట పొలాలకు కూడా వాస్తవంగా నీళ్లు ఇవ్వకుండా, అంటే కాలువ ద్వారా నీళ్లు ఏవైతే నీళ్లు ఉంటాయో ఆ నీళ్లు ఇవ్వకుండా చాలా వరకు ఇబ్బందులకు గురి చేస్తున్న రైతులను కూడా చాలా పెద్ద ఎత్తున మండిపడుతున్న పరిస్థితి. ఇక సూర్యపో సూర్యాపేట కావచ్చు, ఇంకా చాలా ఇంకా సూర్యాపేట కావచ్చు, ఇతర ఇతర ఏరియాలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యంగా మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడైతే గెలిచిర్రో ఆ ప్లేస్లలో ఆ నియోజకవర్గాల్లో ఏమాత్రం కూడా త్రాగు త్రాగునీరు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే పంట పొలాలకు సంబంధించిన నీరు కూడా అందడం లేదు. రైతులు చాలా వరకు ఇబ్బందికి గురవుతున్నారు అని కూడా చాలా పెద్ద ఎత్తున కూడా రైతులు నిరసన తెలియజేస్తున్న పరిస్థితి. ఇక సూర్యాపేటలోనైతే మనం చూసాం చాలా పెద్ద ఎత్తున వాళ్ళైతే బయటికి వచ్చి వాళ్ళ యొక్క పంట పొలాలు ఏవైతే ఉంటాయో అవి ఎండిపోయినాయి అని స్వయంగా పొలాల్లో నిల్చొని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా మనం చూసినాం. ఇక ప్రతి చోట కూడా తెలంగాణలో ఏదైతే కా కాంగ్రెస్ సర్కార్ ఏ విధంగా ఉన్నదనేది మనం చూడవచ్చు. ఇక పాలు పారబోసి పాడి రైతు నిరసన ధర్నాలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ రేపు చెలో విజయ డైరీ బిల్లులు చెల్లింపు డిమాండ్తో రైతులు రైతు నాయకుల పిలుపు. ఇక తెలంగాణలో ఇంతకుముందు ఎట్లుండే అంటే ఏదన్నా ముఖ్యమంత్రి మంచి చేసిండంటే వాస్తవంగా వీళ్ళు ఏం చేశారు అంటే రైతులు ఏం చేసారు, రైతులు కావచ్చు ఇంకా వేరే వేరే వివిధ రంగాల్లో చెందినటువంటి వాళ్ళు ఏం చేశారంటే ఆ రోజు వాళ్ళ ఫోటోలకు పాలాభిషేకాలు చేసేది. కానీ ఈరోజు ఏం జరుగుతుందంటే అదే రైతులు, పాడి పరిశ్రమకు సంబంధించిన రైతులు మాకు సకాలంలో బిల్లులు రావడం లేదు విజయ డైరీకి సంబంధించి అని వాళ్ళు పాలు కింద వారబోసి మరీ నిరసన తెలిపిన సందర్భం ఇక్కడ మనం చూడవచ్చు. అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రజా పరిపాలన ఏ విధంగా ప్రతిసారి కూడా ప్రతి క్షణం కూడా ఏ విధంగా విఫలమవుతుందనే అంశాలు మనం చూడవచ్చు. ఇక సూది లేదు దూది లేదు, పేదల వైద్యంలో ప్రభుత్వం విఫలం, కేసీఆర్ హయాంలో చేరువైన పల్లె బస్తి దవాఖాన్లు, రేవంత్ ఏలుబడిలో వైద్య సేవలను నిర్లక్ష్యం చేస్తున్నారు, టీ డయాగ్నోస్టిక్ సెంటర్ల నిర్వహణలోనూ అలసత్వం. ఇక పద్నాలుగు నెలలైన వైద్య ఆరోగ్య శాఖపై సమీక్ష ఏది? ఇక మనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఒక ఆయన ఉంటాడు. చాలామందికి ఏంటంటే పాపం వాస్తవంగా మంచి నాయకుడే మరి ఆయన దామోదర్ రాజనరసింహ చాలా గొప్ప నాయకుడే. కాకపోతే ఆయన ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే ఏదైతే మన ఆరోగ్య శాఖ మంత్రి ఇచ్చిర్రో, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఇచ్చిర్రో, అప్పటి నుంచి కూడా ఈ ఏదైతే దవాఖాన్లు ఉన్నాయి, గవర్నమెంట్ దవాఖాన్లు చాలా పెద్దవి, ఒకసారి మాట్లాడుకుందాం. తెలంగాణలో చాలా వరకు గాంధీ దవాఖానను సంప్రదిస్తూ ఉంటారు, తర్వాత ఉస్మానియా ఉంటుంది, తర్వాత ఏది ఎంజిఎం ఉంటుంది. ఇక వివిధ జిల్లాలకు చెందినటువంటి దవాఖాన్లు కూడా పెద్ద ఎత్తున ఉంటాయి. ఏదైతే గ్రామీణ స్థాయిలో కావచ్చు, హైదరాబాద్ నగరంలో ఉన్న వాళ్ళు కావచ్చు, పట్టణాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, చాలా వరకు కూడా ఈ గవర్నమెంట్ దవాఖానలను అయితే సంప్రదిస్తుంటారు. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ దవాఖానలలో ఏదైతే టాబ్లెట్లు లేవని కొంతమంది, లేకపోతే కనీసం పారాసిటమాల్ టాబ్లెట్ దొరుకుతలేదని వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రిస్క్రిప్షన్లో డాక్టర్లు ఇస్తున్నటువంటి ఏదైతే మెడిసిన్ ఉంటుందో ఆ దవాఖానలో అవైలబుల్ లేక పక్కనే ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ షాప్స్లో కొనుక్కుంటున్నామని చాలా వరకు కూడా చాలా సందర్భాల్లో కూడా రోగులు మన వైఆర్టీవీ కూడా విజువల్ అంటే వైఆర్టీవీ కూడా వాయిస్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇక మొత్తానికైతే వైద్య శాఖనైతే మొత్తం కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉన్నట్టు కూడా మనకు చాలా సందర్భాల్లో అర్థమవుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాం మీకు ఇప్పుడు. ఎందుకంటే వరంగల్లో ఎంజిఎం దవాఖాన ఉంటుంది, చాలా పెద్ద దవాఖాన. సుమారు ఒక నాలుగు జిల్లాల నుంచి ఇక్కడికి వస్తుంటారు జనాలు. ఈడ మంచి ట్రీట్మెంట్ దొరుకుతుందనో, లేకపోతే తక్కువ డబ్బు లేకుండా ఉచితంగా సేవలు పొందొచ్చనో, లేకపోతే మెరుగైన నాణ్యమైన వైద్యం పొందొచ్చనో వస్తుంటారు. మరి ఇక్కడ ఒకరోజు ఇక్కడ కరెంటు పోయింది. ఎంత ఎన్ని గంటలు, సుమారు నాలుగు గంటలు కరెంటు పోయింది. రోగులు ఇబ్బంది పడ్డారు. ఒక రోగు కూడా చాలా వరకు అన్న అంటే చాలా వరకు కూడా ప్రాణాపాయ స్థితి వరకు కూడా వెళ్ళొచ్చిందని కూడా మనం చూసినాం. అట్లాంటి సందర్భంలో ఇక్కడ ఒక ఏది హెల్త్ మినిస్టర్ కూడా పోయిన దాఖలాలు లేవు. అదేవిధంగా సీఎం పోయి కూడా ఇక్కడ మరి ఏం జరిగింది, అధికారుల మీద ఎంతవరకు చర్యలు తీసుకున్నారు అంశాలు కూడా ఇప్పటి వరకు కూడా పొందపరిచిన దాఖలాలు కూడా లేవు. కానీ ముఖ్యమంత్రి ఏం చేస్తాడయ్యా అంటే వరంగల్లో ఉన్నటువంటి ఏదైతే దవాఖాన ఉంటుంది. ఏం దవాఖానా? ఒక ప్రైవేట్ దవాఖానా, కార్పొరేట్ దవాఖానా పేరెందుకు కానీ ఆ దవాఖానా వరంగల్లో ఓపెన్ చేస్తున్నాం అంటే అక్కడికి వరంగల్ పోయి మరి అక్కడ ఓపెనింగ్ చేసిండు. ఎవరు? Chief minister. Chief minister open చేసిండు. కానీ మరి పక్కనే ఎంత కూతవేటు దూరంలో ఆ దవాఖానకు దీనికి కూతవేటు దూరంలో ఉండదు ఎంజిఎం దవాఖానా. మరి అక్కడికి పోయి సందర్శించిన దాఖలాలు లేవు. కాకపోతే మరి ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక్కడ ఎంజిఎం దవాఖానలో ఆ రోగులు ఇంత ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళ గురించి కనీసం ముఖ్యమంత్రి ఒక ప్రకటన చేయలేదు, ఒక ప్రెస్ మీట్ పెట్టి అధికార అంటే ఎవరైతే అధికారులు నిర్లక్ష్యంగా వివరించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పలేదు, ఏం చేయలేదు. అదే ప్రైవేట్ దవాఖానాలు అంటే కార్పొరేట్ శక్తులను ఏ విధంగా రేవంత్ రెడ్డి ప్రోత్సహిస్తున్నాడు అనేది మనకు క్లారిటీగా ఈ యొక్క అంశంలోనూ అర్థమవుతుంది. అంటే గవర్నమెంట్ పేద స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు నాణ్యమైన విద్య ఉచితంగా అందకూడదు, వీటిని ప్రైవేట్ కార్పొరేట్ చెందినటువంటి దవాఖానలనే చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇట్లాంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద మొత్తం కూడా వివక్షత చూపి వాటిని డాక్టర్లు సకాలంలో ఉండకపోవడం ఇట్లాంటివి కూడా చేస్తున్నారు. అంటే గవర్నమెంట్ ఏ విధంగా ఫెయిల్ అయింది అనేది కూడా మనకు క్లుప్తంగా అర్థమవుతుంది. ఇక కేసీఆర్ పదేళ్లలో తెలంగాణ వైద్య ఆరోగ్య రంగాన్ని దేశానికే రోల్ మోడల్గా నిలిపితే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఖ్యాతిని దూరం చేస్తూ దూరం చేస్తున్నది. నూట ముప్పై రకాల రోగ నిర్ధారణ పరీక్షలను పేద ప్రజలకు ఉచితంగా అందించేందుకు టీ డయాగ్నోస్టిక్ సెంటర్లను గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నాడు అద్భుతంగా పనిచేసిన పల్లె బస్తి దవాఖాన్లు, డయాగ్నోస్టిక్ సెంటర్లను నేడు ప్రజాదరణ ప్రజాదరణ కోల్పోతున్నాయని హరీష్ రావు అయితే చెప్తున్న పరిస్థితి. అంటే తెలంగాణలో ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఒక గాంధీ దవాఖానో లేకపోతే ఇంకో దవాఖానో ఇంకో దవాఖానో మెడికల్ కాలేజ్ సంబంధించిన హాస్పిటల్స్ పెద్ద హాస్పిటల్కి పోయినప్పుడు అక్కడ ఒక ఎక్స్రే ఫిలిం కనిపోతాం. పోతే వాస్తవంగా ప్రైవేట్ హాస్పిటల్లో కొద్దిగా టైం తీసుకుంటారు అనుకుందాం రిపోర్ట్స్ రావడానికి, ఒక వేరే విషయం అది. కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఎట్లుంటుంది అంటే ఏదైతే ఫిలిం ఉంటుందో, ఎక్స్రే ఫిలిం ఉంటుందో, ఎక్స్రే ఫిలిం ఏం చేస్తారంటే మీ ఫోన్లో తీసుకోండి అని చెప్తారు. అంటే ఈడ ఈ ఫిలిమ్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా అందుబాటులో లేవు, వాటిని కూడా గవర్నమెంట్ సప్లై చేస్తలేదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఏదైతే రోగులు ఉంటారో చాలా వరకు కూడా ఈ ఎక్స్రే కావచ్చు, ఎంఆర్ఐ స్కాన్ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే సిటీ స్కాన్ కావచ్చు, ఇట్లాంటి డయాగ్నోస్టిక్స్ కూడా అందుబాటులో ఉన్నా కూడా అవి పనిచేయకపోవడం వల్ల చాలా వరకు ఇబ్బందులు పడుతున్నాడు అని అయితే మనం పదే పదే చూస్తున్నాం. ఆ రోగులు కూడా మన ఛానల్ చాలా సార్లు అయితే బైట్స్ ఇచ్చిడు బైట్స్ అయితే ఇచ్చిర్రు. ఇక జాతీయ రహదారి కోసం మహబూబాబాద్ జిల్లా సాలార్ తండ వద్ద అధికారులు సర్వే చేస్తున్నారు. తమ పొలాలను ఇవ్వబోమంటూ సర్వేను అడ్డుకున్న మహిళలను అరెస్టు చేస్తున్న పోలీసులు. ఇక ప్రాణం పోయినా భూములు ఇయ్యమనే అయితే రైతులు చెప్తున్న పరిస్థితి. సర్కార్కు తెగేసి చెప్తున్న రైతులు లగాచర్ల పరిధిలో అసైన్డ్ భూసేకరణపై కలెక్టర్ సమావేశానికి రాని గిరిజనులు, రోటిబండ పులిచెర్లకుంట రైతులకు అధికార యంత్రాంగం బెదిరింపులు. వాస్తవంగా మరి భూములు అంటే ఎట్లా తీసుకోవాలి రైతులను? సరే, వాళ్ళకు ఒక కొన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది, వాళ్ళ వారసత్వంగా వచ్చే భూములు ఉంటాయి, లేకపోతే వాళ్ళు కష్టపడి కొనుక్కునే భూములు ఉంటాయి. అలాంటి భూములను అన్ని సంవత్సరాలు వాళ్ళు ఒక కళలు ఉంటాయి, ఆ భూములు అంటే కళలు ఉంటాయి. వాళ్ళు ప్రభుత్వానికి ఇవ్వాలంటే ఎంతో కొంతనైతే వాళ్ళు ససేమీర అంటారు. వాస్తవంగా ఎవరికైనా ఇవ్వాలంటే ధైర్యం రాదు. వాళ్ళ కళలు దానిలో పెట్టుకుంటారు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా ఆ భూమిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇవ్వడానికి కూడా చాలా వరకు వెనుకాడతారు. అలాంటి టైంలో గవర్నమెంట్ వాళ్ళతోటి కూర్చొని కూర్చొని ఏం చేయాలి, మాట్లాడుకోవాలి. మాట్లాడి వాళ్ళకు సరే సరైన ఏదైతే వాళ్ళకు ఒప్పందాలు చేసుకోవాలి, వాళ్ళకు నష్టపరిహారం ఏ మోతాదులో జరుగుతుందో అంత ఇస్తామని ఒప్పుకోవాలి. కాకపోతే బలవంతంగా పోలీసులు పోయి గుంజుకచ్చుడో లేకపోతే సర్వే చేస్తామని, ఏది ప్రజాభిప్రాయ సేకరణ చేస్తామని ప్రజల్ని పిలుస్తామని మళ్ళీ పోలీసులతోటి నాయకులను అడ్డుకునడమో, లేకపోతే మరి వాస్తవంగా ఈ నాయకులకు కూడా భూములు ఉంటే వాళ్ళని కూడా రానియాడు అక్కడికి. అంటే పూర్తి మొత్తంలో ప్రభుత్వం ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా ఏ విధంగానైనా గుంజుకోవాలనే అయితే ఆలోచన ఉన్నట్టయితే ఇక మనకు అర్థమవుతున్నది. మరి రోటి రోటి బండ పులిచెర్ల కుంట రైతులు అయితే మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళకు బెదిరిస్తున్నారు. ఒకవేళ రావాలి ఖచ్చితంగా భూములు ఇవ్వాలని కూడా బెదిరింపులకు బెదిరింపులు అయితే చేస్తున్నారని కూడా చెప్తున్నారు. మరి ఇప్పుడు వీళ్ళు ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ ఏదైతే ఉన్నదో దానికి హాజరైతలేరు. ఎందుకు హాజరైతలేరు? వాళ్ళు వాస్తవంగా వాళ్ళకి ఇద్దామని ఉన్నప్పుడు హాజరై మరి మాకు ఇంత రేటు కాకపోతే ఇంత రేటు కావాలి న్యాయబద్ధంగా వాళ్ళు అడుక్కుంటారు, అడుగుతారు వాళ్ళు ప్రభుత్వాన్ని. కాకపోతే ఇక్కడ వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు మీటింగ్లకు పోతలేరు, వాళ్ళు ఏర్పాటు ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేసినటువంటి సమావేశాలకు పోతలేరు. సో ప్రభుత్వం కూడా ఆలోచించి వాళ్ళ మీద ఇంత కర్కశంగా వ్యవహరించకుండా వాళ్ళకి ఏ విధంగానైతే కావాలనో ఆ కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. కానీ ప్రభుత్వం కూడా పార్టీల పక్షాన ఉన్నట్టు కూడా వ్యవహరించడం ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. మొత్తానికైతే రైతులు కావచ్చు, ఇటు వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు, మొత్తానికి వ్యవసాయ రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, ప్రతిరోజు కూడా విఫలమవుతుంది అనేది అయితే మనకు కళ్ళకు కట్టినట్టుగా కనబడుతున్న పరిస్థితి.